పద్నాలుగవ డివిజన్లో సోదరులు డివిజన్ కార్పొరేటర్ చింతల సాంబయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు గడప గడపకి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం డివిజన్ అధ్యక్షులు వారు కానివ్వండి, నగర ఏదైతే మన నగర అధ్యక్షులు కానివ్వండి, సెల్ అధ్యక్షులు కానివ్వండి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు ఈరోజు ప్రతి ఇంటికి గారు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ గారు ప్రజానీకానికి వివరించి, అదేవిధంగా ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో పద్నాలుగవ డివిజన్లో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజానీకానికి వివరించి, గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో వల్ల గారు ఏదైతే చేయలేదో కుదరలేదో ఈ యొక్క ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేము అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసాం. అదే ఉత్సాహంతో ప్రజానీకం దగ్గరికి వెళ్తున్నాం. దాదాపుగా ఈ ప్రాంతంలో నాలుగు సార్లు ప్రతి ఇల్లు గారు తిరగటం జరిగింది. ప్రతి ఒక్కరు గారు ఎంతో సంతోషంగా పది సంవత్సరాలు ఒక అసమర్థత ఎమ్మెల్యేకి మేము ఓటేసి గెలిపించాం, కానీ ఎటువంటి కార్యక్రమం చేయలేదు. కానీ ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో మీకు ఎటువంటి పదవి లేకపోయినా నిరంతరం మా మధ్య తిరుగుతూ కరోనా కష్టకాలంలో గారు మా మధ్య తిరిగి మా అందరి గారు మీరు అండగా ఉన్నారని చెప్పని, రేపు రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇస్తామని చెప్పని ప్రతి ఒక్కరు చెప్పడం చాలా సంతోషం. ఈ డివిజన్లో దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలతో సాంబయ్య గారు ఒక ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరగటం, రాబోయే రోజుల్లో గారు స్థానిక ప్రజానికం ఒక మద్దతుతో వాళ్ళందరూ ఒక ఆశీర్వాదంతో ఎంపీ అభ్యర్థిగా కేశినేని శ్రీనివాస్ నాని గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ బిడ్డగా నన్ను దీవించి ఆశీర్వదించమని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.